వాళ్ళు congress గెలవదు, బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి కేటీఆర్ గారు ప్రత్యేకంగా మాట్లాడారు. కేటీఆర్ గారు టీవీ టీవీ చూస్తున్నారా మీరు? లేదో congress ఎంత అధిక మెజార్టీతో గెలిచింది. అంతేకాకుండా సిక్స్ గ్యారంటీలు ఏం చేశారు అని మాట్లాడారు. సిక్స్ గ్యారంటీలు లేవుంది, ఇలా congress ఎందుకు వచ్చిందండి? సిక్స్ గ్యారంటీలు మేము అమలు చేయండి, ప్రజల్లో మాకు బ్యాడ్ నేమ్ వస్తే ప్రజలు ఇంత ఓటింగ్ తోటి congress కి ఎందుకు వేసి గెలిపించారు? ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ నాయకులు, bjp నాయకులు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే న్యాయం ఎటువైపు ఉంటేనే అటు విజయం ఉంటుంది. న్యాయం అనేది congress వైపు ఉంది కాబట్టి ప్రజల్లో మనకు congress అనేది విజయం అనేది సాధించాము. అందుకే దయచేసి మీరు ఇంకొకసారి దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి, న్యాయం congress వైపు ఉంది కాబట్టికే congress గెలిచింది. ఈ రోజు మా సీఎం revanthreddy గారు ఇప్పుడు రాబోయే ఈ మూడు సంవత్సరాలు కాదు, రాబోయే పది సంవత్సరాలు కూడా మా ముఖ్యమంత్రి సీఎం revanthreddy గారే ఉంటారు. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని congress కార్యకర్తల మీద, congress నాయకుల మీద మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. బీఆర్ఎస్ వాళ్ళకి అదే చెప్తున్నా నేను, ఎందుకంటే న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు ఓటింగ్ పడుతుంది. సో ఇవాళ న్యాయం అనేది ప్రజల పట్ల congress మీద మంచి అభిప్రాయం ఉంది కాబట్టి congress కి ఇంత ఘనంగా మెజార్టీ తోటి ఓట్లు వేసేసి గెలిపించారు.